అమ్మ యొక్క ఈ కటాక్షం పూర్తిగా అవసరమయ్యి అప్పుడు ఈ సృష్టి స్థిత్యాదులు జరుగుతాయా అంటే అక్కర్లేదు. నేమ కటాక్ష లీలా ఈ పెద్దల తాలూకు భావనలనే తర్వాతి వారు అనుసరిస్తారు అనడం కోసం యస్యాహ కటాక్ష మృదు వీక్షణం అన్నారు అక్కడ కూరత్తాళ్వారు. మృదు అనే పదంలోనే చిన్న, కొంచెం అనేటటువంటి అర్థం. ఇదే ప్రయోగాన్ని అమ్మ ఈ మాత్రంగా కటాక్షిస్తే చాలు మొత్తం జగత్ సృష్ట్యాదులు జరుగుతాయి అనడానికి చతుశ్లోకిలో యామునాచార్యుల వారు కూడా ఈషత్ కరుణా వీక్షణం అంటారు. ఈషత్ అంటే కొంచెం, ఇది యామునుల ప్రయోగం. మృదు వీక్షణం ఇది కూరత్తాళ్వాన్ ప్రయోగం. ఇక్కడ మనకి నేమ కటాక్ష లీలా అనేది భట్టర్ వారి ప్రయోగం. అన్నిటికీ ఒకటే భావము.